అయ్యా అయ్యా డాక్టర్ అయ్యా, నా బిడ్డ నెలలు నిండిన పిల్లయ్యా, దాన్ని ఇట్లా వెంటపడి తరిమితే ఏమైపోతుందో ఏమో.
గొలుసులు తెంపుకుని పారిపోయిన పిచ్చిదాన్ని అలాగే వదిలేయమంటావా? దాన్ని తీసుకొచ్చి వెనక్కించండి.
అయ్యో, ఎలా బతికిన పిల్ల ఎలా అయిపోయింది.
డాక్టర్, ఆ పిచ్చిది గర్భగుడిలోకి వెళ్ళి తలపేసుకుని గడి.
అయ్యో
గుడిలో పిచ్చిది బిడ్డను కానీ చనిపోయింది.
ఎంత పాపం జరిగిందో! ఈ గుడికేదో దోషం పట్టింది, ఈ ఊరికేదో అరిష్టం పట్టిందయ్యా.
అయ్యో అయ్యో, గుడి మైలు పడిపోయింది. గుడి మైలు పడిపోయింది.
పసివాళ్ళు గుళ్ళో ఒంటికి పోతారని 3 సంవత్సరాలు ఒక బిడ్డల్ని లోనికి రానివ్వం. ఇప్పుడు ఆవిడెవరో గర్భగుడిలోనే బిడ్డను కని చనిపోయింది. గుడి మైలపడిపోయింది. ఇదంతా చూస్తుంటే ఈ ఊరికేదో కీడు రాబోయేలా ఉంది. మరి దీనికి శాస్త్రం ఏం చెప్తుందో?
అయ్యో తల్లి, నన్ను వదిలిపెట్టి నువ్వు వెళ్ళిపోయావా అమ్మా? నువ్వు వెళ్ళిపోయావా అమ్మా? అప్పుడే నీకు 100 ఏళ్ళు నిండిపోయాయమ్మా.
అమ్మా, కూతురు పోయినా మగబిడ్డ పుట్టాడు, తీసుకొని మనవణ్ణి.
గవ్వలు తిరగబడ్డాయి. దేవుడికి మన మీద కోపం వచ్చింది. ఆయన ఇప్పుడు ఈ గుడిలో లేరు. ఆ భగవంతుని అనుమతి వచ్చే వరకు ఈ గుడి తలుపులు మూసేయాలి.
ఏం జాతకుడో పుట్టగానే గుడి మూయించేశాడు.
వీణ్ణి పెంచడం కన్నా చంపి పారేయ్.
అమ్మా, ఎవరమ్మా పిచ్చివాళ్ళు? నీ కూతురు పిచ్చిది కాదు, వీళ్ళందరూ పిచ్చివాళ్ళు. వాడు భగవంతుడి గర్భాలయంలో తల్లి గర్భం నుండి బయటకొచ్చాడు. అమ్మా, ప్రతి బిడ్డ పుట్టగానే వైద్యుణ్ణి చూస్తుంది. కానీ ఈ బిడ్డ భగవంతుడిని చూశాడు, భగవంతుడు ఈ బిడ్డను చూశాడు. ఈ బిడ్డ జీవితం అద్భుతంగా ఉంటుంది. తీసుకెళ్లి చక్కగా పెంచు. ఈ బిడ్డ భవిష్యత్తు ఎలా ఉంటుందో కాలమే చెబుతుంది.
భగవంతుడా, వేడి వల్ల ఆ ఊళ్ళో గుడే మూసేశారు. ఆ కోపంతో వేడిని పస్తులు పడుకో పెట్టొద్దు భగవంతుడా. నాన్న, ఆకలిస్తుందా? ఏడవద్దు నాన్న, పాలెక్కడన్నా దొరుకుతాయేమో చూస్తాను. ఉండు బాబు, తెస్తాను.
కౌసల్యా సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల. దేవుడి నైవేద్యానికి తీసుకొచ్చిన పాలు ఆ భగవంతుడే పసివాడి ఆకలి తీర్చడానికి వాడుకున్నాడు.
నువ్వు ఉన్నావు తండ్రి, నా బిడ్డ ఆకలి తీర్చేశావు.
జయ కృష్ణ ముకుంద మురారి, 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 జయ కృష్ణ ముకుంద.
రే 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 రే, ఆపరా ఆపు, కాలేజీకి టైం అయింది. బొమ్మతో ఏంట్రా ఈ ఆటలు?
ఏంటి బొమ్మ? కృష్ణుడు నా ఫ్రెండు, కళ్ళు పోతాయి, చంపలేసుకో.
అన్నీ నాకు తెలుసు, ముందు నువ్వు కాలేజీకి వెళ్ళు, టైం అయింది, వెళ్ళరా.
నేను కాలేజ్కి వెళ్ళేది కారులో. అయినా నీ రోజు కాలేజీకి వెళ్లే ముందు కృష్ణుడితో మాట్లాడే కదా వెళ్తాను. మర్చిపోయావా? కృష్ణ, ఈ ముసల్ది జనాలు ఎన్ని తప్పులు చేసినా క్షమించు. పెదబాబు అక్క బాగుండాలి, రమ్య, రేణు, రాజేష్ బాగా చదవాలి, పాప మంచి మార్కులతో పాస్ అవ్వాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళు క్షేమంగా ఉండాలి. సరే అన్నట్టు ఒకసారి ఫ్లూటూదు. Thanks Krishna. నీకు ఇంగ్లీష్ రాదు కదా, తెలుగు thanks.
రే పిల్లలు స్కూల్కి వెళ్ళారా?
బాబు, వెళ్ళారు బాబు.
ఎవరు దించారు?
నేనే దించొచ్చాను బాబు.
ఏయ్ చెల్లెలు కాలేజీకి వెళ్ళిందా?
ఏమండి? ఇప్పుడు రెడీ అవుతోంది.
నా చెల్లెల్ని పెళ్లి చేసుకునే అదృష్టం ఏ యువరాజుకుంది? రే, మంచి అనుకునేటప్పుడే కోతిలో వస్తావు కదరా. రే రే రే, నువ్వేంట్రా కాలేజీలో చదువుకునే వాళ్ళ వెళ్తున్నావు?
పాపను కాలేజీలో వదలాలి కదా.
నువ్వు చేసే బోడి ఉద్యోగానికి ఇంత కొత్త డ్రెస్ అవసరమా?
అక్కే కొనిచ్చింది, ఇష్టం లేదా చెప్పండి, ఇప్పేస్తాను.
రే ఉండ్రా.
రాధా, వీడికి ఎందుకే ఇప్పుడు కొత్త డ్రెస్?
పోన్లేండి, సత్యాన్ని రోజు కాలేజీలో వదిలిపెట్టడానికి వెళ్తున్నాడుగా, చూడ్డానికి కాస్త నీట్గా కనిపించాలిగా.
వీడింత అందమైన డ్రెస్ వేసుకుంటే నన్ను వీడి గుమాస్తా అనుకుంటారు.
ఏం మాట్లాడుతున్నావన్నయ్య? వీడమ్మమ్మ వీడికి బదులు ఓ గొడ్డును పెంచినట్టయితే అది పేడైనా వేసేది, దాని పిడకలు అమ్ముకునైనా ఆవిడ హాయిగా బతికేది.
కరెక్ట్ గా చెప్పావు.
పాప, మొన్నేమో గాడిదన్నారు, నిన్నేమో కుక్క అన్నారు, ఈ రోజు ఏంటి గేదంటున్నారు? పుట్టినప్పటి నుంచి ఏదో పేరు పెట్టి పిలుస్తున్నారు, ఏదైనా పేరు ఫిక్స్ అవ్వచ్చుగా.
అబ్బో, నీకు కూడా కోపం వస్తుంది, జాగ్రత్తగా తీసుకెళ్ళు.
టాటా అమ్మమ్మ,
జాగ్రత్త నాన్న, జాగ్రత్త.
తొంగి చూస్తే కనబడే దూరంలో ఇల్లున్నా రావడం మాత్రం లేటు. వెళ్ళు, త్వరగా వంట రెడీ చేయి. అర్జున్ వచ్చి పిల్లలకి భోజనం తీసుకెళ్ళి ఇచ్చి మళ్ళీ కాలేజీకి వెళ్ళి సత్యం తీసుకురావాలి. వెళ్ళు.
అలాగే బాబు, త్వరగా చేసేస్తాను.
ఎంత స్టైల్ రా దీనికి. వాడొచ్చి కార్ డోర్ తీసేదాకా కారు దిగదు. ఉన్నాయి రెండు పుస్తకాలు క్లాస్ దాకా మోయలేదు. తల పొగరు.
ఏయ్, నిన్ను తిన్న చంపదెబ్బ సరిపోలేదా? మళ్ళీ ఎందుకు కామెంట్ చేస్తావు?
కామెంట్ కాదురా, ఈ రోజు నేనెవరనేది ఆ అమ్మాయికి చూపిస్తా.
Hi.
Good morning.
Good morning.
Good morning.
Good morning. ఇంకెళ్ళు.
ఒరేయ్, నువ్వు చెప్పే జ్యోతిష్యుడు వట్టి ఎదవరా.
ఆ జ్యోతిష్యుడు పరమానంద బ్రహ్మానంద బ్రహ్మజ్ఞాని నాన్న.
ఎవడు చెప్పాడురా?
ఆయనే చెప్పాడు.
ఆడో పెద్ద ఎదవా, నువ్వు చిన్న ఎదవా, అందుకే నమ్మేశా.
పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర అవార్డు తీసుకున్నాడు. ఆయన గురించి నీకు తెలియదు నాన్న. 100 జంటలు కలిపాడు తెలుసా?
ఏట్లోనా?
అబ్బా నాన్న, నా జాతకం చూపించి నా పెళ్లి చేస్తావా లేదా నీకు తద్దినం పెట్టించమంటావా?
అబ్బా, నీ పెళ్లి నా చావుకు వచ్చిందిరా. ఓ పని చేద్దాం, ముందు మా నాన్న జాతకం చూపెడదాం.
అబ్బా, ఈయన చచ్చి 20 ఏళ్ళు అవుతుంది కదా.
అందుకేరా ముందు ఈ జాతకం చూపెడతాను. ఇది కరెక్ట్ గా చెప్పాడు అనుకో, వాడు కరెక్ట్ అని నేను ఒప్పుకున్నాను, లేదంటే వాడి జాతకం నేను చూస్తాను.
నాన్న చూసావా ఎన్ని అవార్డ్స్.
నమస్కారం సార్, ఇది మా అబ్బాయి జాతక చక్రం, చిన్నప్పుడు రాయించాను. ఇది చూసి మీరు వాడి జాతకం చెప్పాలి.
మీ వాడు పెద్ద పెద్ద చదువులు చదువుతాడండి.
<laughs> నేను అప్పుడే చెప్పాను కదా. కరెక్ట్.
మీ వాడికి పెళ్లి వచ్చిందండి.
నేను అప్పుడే చెప్పాను కదరా.
ఓహో ఓహో, మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి.
నేను అప్పుడే చెప్పాను కదరా.
మీ వాడు 50 ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి.
నేను అప్పుడే చెప్పాను కదరా.
60వ ఏట సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి.
వీడు చెప్పే అన్ని తప్పుడు కోతలను అప్పుడే చెప్పాను కదరా.
అంతేకాకుండా
ఆపు, వీడు ఆయుష్ గురించి చెప్పు.
ఆయుష్ కావాలా?
ఆయుష్.
ఆహా, 95 సంవత్సరాలు, ఏ రోగం రోస్టు లేకుండా, కనీసం జలుబు దగ్గు లేకుండా జీవిస్తాడండి. అయ్యో అయ్యో అయ్యో, ఏమిటి ఏమిటి ఏమిటి, ఎందుకలా కొడుతున్నారు?
ఇది ఎవరి జాతకమో తెలుసా? 10 సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న జాతకం రా. ఈ చచ్చినోడి జాతకం చూసి బతికినోడి జాతకం చెప్తావు నువ్వు. నువ్వు జ్యోతిష్కుడువా? డూప్లికేట్ ఫోటోలు నువ్వును.
ఏమండి, జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి.
నీ దగ్గరికి రావడం మాదే బుద్ధి తక్కువ.
ఏమండి, నేను గుడికెళ్ళొస్తాను.
వెళ్ళు, ఎక్కడా పత్రాలు చేయకుండా తిరిగి వచ్చేసాయి. అయ్యో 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 అయ్యో, అది నా భార్య రా, అది నా భార్య. అరే రే రే రే, లేరా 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 నాయనా. ఒరేయ్ ఒరేయ్, పని మీద వెళ్ళేవాడిని చూశాను కానీ పని కట్టుకుని మా ఆవిడ తగిలేవాడిని నిన్నే చూశాను రా.
ఏదో పిల్లలకు భోజనం తీసుకెళ్లే తొందరలో తగిలాను.
ఏడ్చేలా వెళ్ళు.
అలాగే
వెళ్ళు. ఏయ్, నువ్వెక్కడికే?
ఎందుకు సార్ అంత టెన్షన్ పడతారు? ఆ తలుపులు ముట్టుకుంటే ఆడే చచ్చిపోతాడు.
వాడిలో ఏదో పవర్ ఉంది, 100% బతుకుతాడు. వాడికి తెలియకుండా మనమే. ఆ దొంగ లాగండ్రా.
ఇదేంటి, నేను ఇప్పుడే కదా గుడి తలుపులు తెరిచాను. బంగారు, నువ్వు లోపలికి ఎప్పుడు వచ్చావు?
ఈ గుడి మూసినప్పుడు బయటికి వెళ్ళాను, నువ్వు తెరిచావు, లోపలికొచ్చాను.
నువ్వు వచ్చింది నాకు కనబడలేదే.
నేను వెళ్ళింది ఎవరికి తెలీదు, వచ్చింది ఎవరికి తెలీదు.
అది సరే బంగారు, ఈరోజు సాయంత్రం లోపల నా ప్రాణం పోతుందని సత్య భయపడుతుంది. నువ్వు నా తోడునగా నాకేం కాదని ఎంత చెప్పినా వాళ్ళు ఎవరు నమ్మట్లేదు. కృష్ణ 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 కృష్ణ
జై కృష్ణ, జై జై కృష్ణ, జై
కృష్ణ కృష్ణ. నీ పని అయిపోయాక నన్ను కూడా వదిలేసావా కృష్ణ? ఇప్పుడు అందరినీ ముందుంచి నన్ను వెనక్కి తోస్తావు కృష్ణ. నువ్వెక్కడుంటావో నాకు తెలుసు కృష్ణ.
నాకు తెలుసు బంగారు, నువ్వు ఇక్కడ ఉంటావని. అక్కడేమో వాళ్ళందరూ నీకు పూజలు అభిషేకాలు చేస్తున్నారు, నువ్వు ఇక్కడ హాయిగా చిమ్ముకుంటున్నావు. ఓ, ఈరోజు ఈ రూపమా?
రూపమా? హారతి అంటున్నావు, అభిషేకాలు అంటున్నావు, ఎవర్రా నువ్వు?
బంగారు, నీ నాటకాలు చాలు. ఆ రోజు నేను ఇక్కడి నుంచే కాదు ఎక్కడి నుంచి దూకినా చనిపోనని చెప్పావు. ఈరోజు మా ఇంట్లో వాళ్ళకి తెలియాలి నాకేం కాదని.
ఇక్కడి నుంచి దూకితే చావరా? రే మెంటలు, ఇది 8వ ఫ్లోర్ రా. ఇక్కడి నుంచి దూకితే నువ్వు మాత్రం కాదు, ఎవరైనా చూస్తారా?
నేను ఇప్పుడు ఇక్కడి నుంచి దూకుతాను, నువ్వే నన్ను కాపాడుతావు కృష్ణ. నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది, నువ్వే నన్ను కాపాడుతావు కృష్ణ.
అయ్యో, ఎవడో పిచ్చివాడు నేను కాపాడుతానని చెప్పి 8వ ఫ్లోర్ దూకాడు సార్.
జరిగిందా? నేను చెప్పింది జరిగిందా?
జరిగిందని మీ నోటితో అనకండి, ఏమీ జరగకూడదని అనండి.
ఎక్స్క్యూజ్ మీ, ఇంకా మీ బంధువులు ఎవరైనా ఉంటే పిలిపించుకోండి.
దేనికండి?
పరిస్థితి చేయి దాటిపోతుంది.
జన్మకు మూలము నీవు, కర్తవు కర్మవు నీవు, ఆత్మకు ఆకారమిచ్చు సృష్టి మూలమా, ఆయువు నరచేత దాచి ఆడుకోకుమా. చిరుగాలి సుడిగాలి నీ గుడి తలుపులు తాకే, పెను నిద్దుర విడరా, నీ కను పాపకు కాంతి చూపలేవా.
బంగారు, నాకు తెలుసు బంగారు, నువ్వు నన్ను వెతుక్కుంటూ వస్తావని నాకు తెలుసు.
ఇది నా ప్లేస్, నువ్వు కింద నుంచి పైకొచ్చావురా. You are in heaven my friend.
అంటే నేను చనిపోయానా?
మరి అంత పైనుండి దూకితే చావరా? ఇంకా ఎలా బతుకుంటావురా?
సత్యాకి పిల్లలకి దూరమే వచ్చేసానా?
ఎస్.
ఇది అన్యాయం బంగారం. నీ గుడి తలుపులు తెరవగానే చనిపోతానని ఎంతమంది చెప్పినా వాళ్ళ మాటలు లెక్క చేయకుండా నీ మీద ఉన్న నమ్మకంతో వెళ్ళి గుడి తలుపులు తెరిచాను.
దానికి నేను బాధ్యుణ్ణి కాదు, నీ విధి, ఫేట్.
నీకన్నా గొప్పదా విధి? నిన్ను మించింది ఈ లోకంలో ఏమైనా ఉందా? పుట్టగానే మనిషి ఆయుష్ ఇంతేనని దేని ఆధారం చేసి రాస్తున్నావు?
ఎవరి కర్మను బట్టి వాళ్ళ కథ రాస్తాను. పోయింది నీ శరీరం మాత్రమే, ఆత్మ కాదు. ఆత్మకు చావు లేదు.
రాత రాసి గీత చెప్పుకో. 80 సంవత్సరాలు ఉన్నవాడు చావు రాలేదని బాధపడుతున్నాడు. వాడిని వదిలేసి 25 సంవత్సరాలు ఉన్న నన్ను తీసుకొచ్చావు. ఇది నీకే న్యాయంగా ఉందా?
ఒక చెట్టు ఎన్నో ఏళ్ళు ఎదిగి మహావృక్షం అవుతుంది. పక్కనే ఉన్న చిన్న మొక్క రాలిపోతుంది. విధి నీ ఒక్కడికే కాదు, అన్నిటికీ ఒకటే. సకల చరాచర సృష్టికి ఒక్కటే ధర్మం.
నేను చచ్చిపోతానని నీకు తెలుసుగా. అన్నీ తెలిసిన నువ్వు నన్ను ఎందుకు సత్యతో గెలిపావు? నన్ను తీసుకొచ్చి ఇంత చిన్న వయసులో అమ్మాయిని ఎందుకు విధవరాలను చేశావు?
నీ జీవితం పరిపూర్ణమైన తర్వాతే నువ్వు రాలిపోవాలన్నది <laughs> నీ తలరాత.
నేనేం బతికాను?
ప్రతివాడు బతికేటప్పుడు తనకు చావే లేదని బతుకుతున్నాడు, పోయేటప్పుడు తను అసలు బతకలేదని బాధతో పోతున్నాడు.
నన్ను కలిసింది నువ్వు, నాకు ధైర్యం చెప్పింది నువ్వు, నాకు తెలియనివి తెలియజెప్పింది నువ్వు, అందరూ ఆశ్చర్యపడేటట్టు నా చేత ఎన్నో చేయించిన నువ్వు నా మరణాన్ని నా దగ్గరే ఎందుకు దాచావు బంగారు?
మిత్రమా, మరణం ఎక్కడ దాక్కుందో దేవుడు అక్కడే ఉంటాడు. మరణం ఎప్పుడు వస్తుందో మనిషికి తెలిస్తే కట్టుబాట్లు, క్రమశిక్షణలు అన్నీ వదిలేస్తాడు. అన్నీ నేనే చేశాను, నేనే చేశాను అంటున్నావు. నేనేం చేయలా, అన్నీ నువ్వే చేశావు. నేను నీతో ఉన్న నమ్మకంతో చేశావు. ప్రతి మనిషికి ఒక బలం కావాలి. కొంతమందికి ఆ బలం మనసు ఇస్తుంది, చాలామందికి దేవుడనే నమ్మకం ఇస్తుంది.
ఆ నమ్మకంతోనే నేను పైనుంచి దూకాను. నేను చనిపోయానంటే నేను నమ్మాలా? అదే నిజమైతే నేను ఇప్పుడు నీతో మాట్లాడగలనా? నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. నువ్వు నా తోడున్నంత వరకు, నేను నా జీవితంలో సాధించాలనుకున్నది సాధించే వరకు నా ప్రాణం పోదు కృష్ణ, పోదు కృష్ణ, పోదు కృష్ణ, పోదు.
ఏంట్రా మరీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? పోరా.
Krishna, Krishna.
He's saved and he is alive. It's a medical miracle. He's saved.
Thank you doctor.
ఎవరిని వెతుకుతున్నావు అర్జున్?
నా కృష్ణుణ్ణి.
కృష్ణుడా?
8వ అంతస్తు పైనుంచి దూకింది మాత్రం నాకు తెలుసు. దాని తర్వాత కళ్ళు తెరిచి చూసేసరికి నా దేవుడి ముందు నేనున్నాను. చెప్పానా నా బంగారు నన్ను కాపాడతాడని.
మనమంతా కాలాన్ని విధిని నమ్ముతాం. కానీ అర్జున్ దేవుడి మీద నమ్మకాన్ని పెంచుకున్నాడు. ఆ నమ్మకమే అతన్ని కాపాడి గెలిపించింది. మీరెందులోనైనా పూర్తి నమ్మకాన్ని పెంచుకుంటే అది మీకు జీవితాంతం తోడుగా ఉంటుందని అర్జున్ని చూసి తెలుసుకున్నాను. భగవంతుడు అతనితోనే ఉన్నాడు. ఇక అతనికన్నీ విజయ.